గైస్, మనమైతే ప్రస్తుతం మనం ఈ టెంపుల్ గురించి మీకు చెప్పే మూమెంట్లో అయితే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. ఈ టెంపుల్ గురించి ఏంటంటే మనం తిరుమలకి వెళ్తే మన వెంకటేశ్వర స్వామి లోపల ఎలా ఉంటాడో సేమ్ యాజ్ it is ఈ టెంపుల్లో కూడా అట్లనే ఉంటాడు అనమాట. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈ టెంపుల్ నిర్మించడానికి కారణం ఏమంటే మనము అప్పుడు అన్నమయ్య మూవీ చూసాం కదా, ఆ అన్నమయ్య మూవీ కోసం అయితే ఈ సెటప్ అయితే చేశారనమాట. నిజంగా అంటే లోపల వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడో సేమ్ యాజ్ it is అలాగే ఉంటాడు అనమాట. చాలా మంది తిరుమలకి వస్తున్నారు కానీ తిరుమలకి వచ్చే మూమెంట్ లో చాలా మంది అయితే ఈ టెంపుల్ అయితే చాలా మంది మర్చిపోతున్నారు చూద్దామని. ప్లీజ్ మీరు ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. సేమ్ యాజ్ it is నిజంగా అంటే నేను చెప్తున్నా, మీరు ఈ టెంపుల్ కి విజిట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ వీడియో చూస్తే మళ్ళీ మీరు మీరు కామెంట్ రూపంలో చెప్తారనమాట, బ్రో నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాడు టెంపుల్, నిజంగా అంటే సేమ్ యాజ్ it is అట్లనే ఉన్నాడు నువ్వు చెప్పినట్లే అంటారు. నిజంగా అంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం అనమాట. నన్ను కూడా చాలా అంటే అడుగుతున్నారు ఈ ఈ టెంపుల్ ఎక్కడుందని. మన అలిపిరి నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తే పక్కనే ఉంటుంది లెఫ్ట్ లో అనమాట. ఎవరిని అడిగినా మీరు ఆటో వాళ్ళని అడిగినా కూడా ఇక్కడ చెప్తారనమాట, ఇక్కడ తొలకొస్తారు. నిజంగా అంటే ఈ చుట్టూ చెట్ల మధ్యనైతే ఈ టెంపుల్ అయితే నిర్మించినారనమాట. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంది. నిజంగా అంటే చాలా బ్యూటిఫుల్. నేనైతే ఈ టెంపుల్ గురించి అయితే ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను అనమాట. ఎందుకంటే మనకి ఆ వెంకటేశ్వర స్వామిని చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు. చిన్నగా ఉన్నప్పటి నుంచి, నేను పుట్టక ముందు నుంచి నేనైతే టెంపుల్కి అయితే వస్తున్నారంట మా అమ్మ వాళ్ళు కూడా. నిజంగా అంటే నాకైతే ఎంత చెప్పినా తక్కువే అనమాట వెంకటేశ్వర స్వామి గురించి. అందుకనే నేనైతే ఈ వీడియో తీస్తున్నా. నిజంగా అంటే ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటది. నేను చెప్పినట్లేనే కాదు. అలాగే ఈ టెంపుల్ పక్కనే శివలింగం అయితే ఉంటది అనమాట. తిరుపతిలోనే అతిపెద్ద శివలింగం అయితే ఉంటది అనమాట. ఆ శివలింగం గురించి మీకైతే చెప్తాను అనమాట. అది ఏంటంటే శివరాత్రి రోజు అయితే చాలా అంటే చాలా అలంకరణ చేసి చాలా మంది అయితే వస్తారనమాట. తిరుపతిలో ఎక్కడ ఉండే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చాలా అంటే చాలా గ్రాండ్ గా జరుపుతారనమాట ఈ టెంపుల్ అయితే. నిజంగా అంటే ఈ టెంపుల్ పక్క పక్కన ఉండడం వల్ల నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు శనివారం శనివారం మేమైతే ఇక్కడికైతే వచ్చిపోతాం అనమాట. నేను ఎందుకు తీస్తున్నా ఈ వీడియో అంటే చాలా మంది తిరుపతికి వస్తున్నారు కానీ చాలా మంది ఈ ఈ టెంపుల్ చూసేది మిస్ అయిపోతున్నారు అనమాట. అలాగే ట్రైన్ ఎక్కి అలాగే బస్ ఎక్కి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ మీరు తిరుమల నుంచి కింది దిగును అలిపిరి దగ్గర మీరు మన జూ పార్క్ వెళ్ళే రూట్లోనే ఉంటుంది అనమాట. ప్లీజ్ ఎవరైతే మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకే, నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడినట్లయితే ప్లీజ్ క్షమించండి. ఓం నమో వెంకటేశాయ.